మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు 11:11 అనే నంబర్ మీకే ఎందుకు కనబడుతుందో? ఆ నంబర్ మీతో ఏదో చెప్పాలనుకుంటుంది అని అనుకుంటున్నారా? ఇలా అనుకుంటే మీరు ఒంటరిగా లేరు. చాలా మంది నమ్ముతారు 11:11 అనేది యూనివర్స్ నుంచి ఒక స్పిరిచువల్ సైన్ అని. అంటే మీరు కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్ లో కరెక్ట్ వర్క్ చేస్తున్నారని ఒక ప్రూఫ్ అది. ఈ వీడియోలో 11:11 నంబర్ కనబడడం వల్ల ఎలా మనుషుల లైఫ్ చేంజ్ అయిందో చెప్తాను. ఆల్సో 11:11 నంబర్ తో మన కోరికలను ఎలా నిజం చేసుకోవాలి, ఎలా మేనిఫెస్ట్ చేయాలో ఆ రిచువల్ కూడా చెప్తాను. సో that మీరు మీకు కావాల్సిన డ్రీమ్స్, వస్తువులు, జాబ్ అండ్ లవ్ ని కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీ యూట్యూబ్ ఫీడ్ లో వచ్చిందంటే యూనివర్స్ మీకు ఏదో చెప్పాలని అనుకుంటుంది. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను ఒక స్పెషల్ మెసేజ్, అంటే ఈ మేనిఫెస్టేషన్ లోని ఒక స్పెషల్ మెసేజ్ ఇవ్వబోతున్నాను, మిస్ అవ్వకండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? 11:11 అనేది ఒక నంబర్ మాత్రమే కాదు, అదొక స్పిరిచువల్ సైన్. న్యూమరాలజీ ఉంటుంది కదా, అందులో 11:11 అనేది ఒక పవర్ఫుల్ నంబర్, అంటే మాస్టర్ నంబర్ గా నమ్ముతారు. ఎలా అంటే ఆ నంబర్ కి హై వైబ్రేషన్స్ ఉన్నాయని, మీ డెస్టినీకి ఈ నంబర్ తో హయ్యర్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని నమ్ముతారు. మీకు ఎప్పుడైనా 11:11 నంబర్ కనబడినప్పుడు ఇక మీరు ఏ వర్క్ చేస్తున్నా ఇది కరెక్ట్ గా చేస్తున్నారు, స్టార్ట్ చేయండి అని అర్థం. యూనివర్స్ మనతో you have to start this work అని చెప్తున్నట్టుగా. లైక్ 11:11 అనేది యూనివర్స్ నుంచి మీకు ఒక ఇన్విటేషన్, యూనివర్స్ తో మీకు డైరెక్ట్ కనెక్షన్ ఏర్పడుతుందని మెసేజ్. లైక్ ఒక సింక్ మాదిరిగా యూనివర్స్ తో మీరు కరెక్ట్ వేలో ఉన్నారని. ఈ 11:11 నంబర్ కనపరిచినప్పుడల్లా మీకు త్వరలో మీరు ఈ వరల్డ్ లో వచ్చిన పర్పస్ అనేది అచీవ్ అవబోతున్నారని ఒక మెసేజ్ అన్నమాట. సో ఈ 11:11 నంబర్స్ కనబడినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ అవుతాయో నేను చెప్తాను. మీకు ఎప్పుడైతే 11:11 నంబర్ కనబడుతుందో మీరు మీ ఇంట్యూషన్స్ ని నమ్మడం స్టార్ట్ చేయాలి. లైక్ మీరు ఏదన్నా గట్టిగా అనుకున్నారనుకోండి, నేను చెప్పింది ఇది రైటే అని, ఆ టైంలో మీకు ఎప్పుడైనా 11:11 నంబర్ కనబడింది అనుకో, అది యూనివర్స్ కూడా మీకు రైట్ అనే చెప్తుంది. సో మీరు ఇంకా అర్థం చేసుకోవాలి, so universe is with me, I have to start this work అని. ఆ టైంలో మీరు కాన్ఫిడెన్స్ గా ఉంటే ఆ వర్క్ ఖచ్చితంగా జరుగుతుంది. అప్పుడు ఆ వర్క్ కరెక్ట్ గా మీరు అనుకున్నట్టే జరిగింది అనుకోండి, అది మామూలుగా ఏదో ఫ్లూక్ లో వచ్చేసిందిలే, ఇదేమి నా అదృష్టం కాదు, ఇదేమి 11:11 వల్ల కాదు అని అనుకోకండి. అది ఖచ్చితంగా యూనివర్సే అది మీకు దక్కడానికి హెల్ప్ చేసింది. మీ విష్ ఏదైనా పూర్తి అయ్యిందంటే ఆ విష్ పూర్తి అవ్వడానికి ఒక మెసేజ్ ఉంటుంది, దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఉదాహరణగా ఎలా చెప్పాలంటే, నేను మా ఫ్రెండ్స్ కి చెప్పేవాడిని అనమాట, ఇలా కరెక్ట్ 11:11 టైం వచ్చినప్పుడు ఏదైనా విష్ చేసుకోరా అని. సో మా ఫ్రెండ్స్ కనబడినప్పుడల్లా ఊరికే అట్లా సో ఓకే ట్రై చేసి చూద్దాం అనేసి చాలా మంది ట్రై చేశారు. అండ్ వాళ్ళల్లో చాలా మందికి నిజం కూడా అయ్యాయి. సో అలా అవ్వడానికి వెనకాల ఏదో ఒక మెసేజ్ ఉందని అర్థం. లైక్ మీరు మొబైల్ కావాలి కావాలి నాకు ఒక ఫోన్ కావాలి అని చాలా సార్లు అనుకున్నారనుకోండి, ఆ మొబైల్ ఎవరో వచ్చి గిఫ్ట్ ఇవ్వడం, లేదా మీరు జాబ్ ఈ కంపెనీలో నేను జాబ్ కొట్టాలి కొట్టాలి అనుకున్నారు. కరెక్ట్‌గా అదే కంపెనీలో అదే టైంలో హైరింగ్ అని చెప్పడం, మీరు జాబ్ కోసం అప్లై చేయడం అండ్ మీరు అనుకున్న జాబే రావడం, ఇదంతా ఫ్లూక్ అస్సలు కాదు. మీరు కరెక్ట్‌గా ఎప్పుడైతే యూనివర్స్‌తో మీకు ఒక సింక్‌లో ఉండింటారు కదా, ఆ టైంలో మీరు మేనిఫెస్ట్ చేసింటారు. సో అలా మీరు మేనిఫెస్టేషన్ చేయడం వల్లనే మీకు కావాల్సింది దక్కింది. సో చాలా మంది ఇలా అనుకోరనమాట. ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ మీకు ఎప్పుడెప్పుడైతే కనెక్షన్‌లో ఉందని తెలుసుకున్నారనుకోండి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ 11:11 టైం వచ్చినప్పుడు, ఆర్ ఎల్స్ మీరు 1:11 కనబడినప్పుడు మీరు మేనిఫెస్టేషన్ చేస్తే మీకు మీ డ్రీమ్స్ నిజం అవ్వడం కనబడతాయి. ఎప్పుడైతే మీ విష్ పూర్తవుతుందో అలాంటి టైంలో మీరు డౌట్ చేయకూడదు. మీకు ఏదొచ్చినా అది యాక్సెప్ట్ చేసుకోవాలి. సో ఇది మనకి యూనివర్సే హెల్ప్ చేస్తుంది అని. మీకు ఎగ్జాంపుల్ చెప్తే క్లియర్‌గా అర్థమవుతుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నానో. మీరు ఫర్ సపోజ్ జాబ్ ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళారు. సో మీరు డౌట్‌ఫుల్‌గా ఉన్నారనమాట. నేను ఈ జాబ్‌కి అప్లై చేయాలా? లేకుంటే వేరే చోట వేరే కంపెనీకి అప్లై చేయాలా అని డౌట్‌గా ఉన్నారనుకోండి. కరెక్ట్‌గా మీకు అదే టైంలో మొబైల్ ఇలా ఓపెన్ చేసినప్పుడు 11:11 కనపడింది అనుకోండి. మీరు అర్థం చేసుకోవాలి, యూనివర్స్ మీకు అది మెసేజ్ ఇస్తుంది. నువ్వు ఎక్కడైతే ఏ పాత్‌లో అయితే ఉన్నావో అది కరెక్ట్‌గా ఉన్నావు అని. సో ఇంకో ఉదాహరణ ఇస్తాను. మీరు ఎప్పుడైనా ఒక రెస్టారెంట్‌లో కూర్చున్నారు అనుకోండి. ఆ రెస్టారెంట్‌లో మీరు మీ ఫ్రెండ్స్ గాని ఎవరినైనా పిలుచుకొచ్చింటారు. సో మీరు ఒకవేళ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు అనుకోండి. తనతో ఉన్నప్పుడు మీకు ఎప్పుడైనా క్లాక్‌లో అయినా సరే, ఎప్పుడైనా మీరు ఆర్డర్ చేసిన బిల్లింగ్ ఉంటుంది కదా, దాంట్లో ఎప్పుడైనా 111 నంబర్ కనపడడం, 1111 కనపడడం, ఇలాంటివి జరిగినప్పుడు మీకు అది యూనివర్స్ సైన్ ఇస్తుంది. The partner who have you chosen is perfect for you అని. సో మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది ఎలా యూనివర్స్ మీతో కమ్యూనికేట్ అవుతుందో అని. సో ఒక్కొక్కసారి ఇలా కూడా అవుతుంది. మీరు మీ లైఫ్లో చాలా స్ట్రెస్గా ఉన్నారు. అలాంటి టైంలో ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్గా లైబ్రరీ వెళ్ళారే అనుకోండి. మీరు లైబ్రరీలో ర్యాండమ్గా ఒక బుక్ తీసినారు. తీసినప్పుడు ర్యాండమ్గా ఒక పేజ్ ఇలా ఓపెన్ చేశారు. అప్పుడు కరెక్ట్గా 111 నంబర్ ఉన్న ఒక పేజ్ వచ్చింది అనుకోండి. సో ఆ పేజ్లో ఏదైతే కోట్ ఉంటుందో, అంటే ఏమైతే రాసి ఉంటుందో అది ఒకసారి చదవండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రాబ్లం ఏదైతే ప్రాబ్లంలో ఉన్నారో అది ఎలా సాల్వ్ చేయాలో రాసి ఉంటుంది. సో ఇలా యూనివర్స్ మనకు మెసేజ్ అంటే మాట్లాడుతుంది. సో నేను చెప్పింది మీకు అర్థమైతే ఎవరితోనైనా ఇలా జరిగింటే ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి, సో that అందరికీ నమ్మకం వస్తుంది. సో ఇప్పటిదాకా చెప్పిందంతా 11:11 అంటే యూనివర్స్ మనతో ఎలా కమ్యూనికేట్ అవుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా మెసేజ్ ఇస్తుంది అనే మొత్తం డీటెయిల్స్ అన్నమాట. సో ఇప్పుడు చెప్పే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా మనకి ఏదైతే కావాలనో అది ఎలా మేనిఫెస్ట్ చేయాలి 11:11 నంబర్తో అనేది నేను చెప్తాను. సో ఇదొక మేనిఫెస్టేషన్ రిచువల్ అనమాట. జాగ్రత్త వినండి. షారుఖ్ ఖాన్ మూవీలో ఒక కోట్ ఉంటుంది అనమాట. ఏంటంటే మనం మనస్ఫూర్తిగా ఏదైతే కోరుతామో యూనివర్స్ అది మనకు దక్కేకి అన్ని విధాలుగా ట్రై చేస్తుందంట. సో అది మనం అచీవ్ అవ్వాలని అంత గట్టిగా మనం కోరుకోవాలన్నమాట. ఆ సీన్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
कहते हैं अगर किसी चीज को दिल से चाहो तो पूरी कायनात उसे तुमसे मिलाने की कोशिश में लग जाती है।
సో ఈ రైటింగ్ ఏదైతే ఉందో డైరెక్టరు, స్క్రిప్ట్ రైటరు ఊరికనే రాయలేదు. సో వాళ్ళకు కూడా చాలా మందికి వీళ్ళొక్కటే అని కాదు, ఒక బుక్ ఉంటుంది సీక్రెట్ అని. దాంట్లో కూడా మనం మేనిఫెస్టేషన్ ఎంత పవర్ఫుల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసినారు. సో అవన్నీ మెథడ్స్ లో ఈ 11:11 మానిఫెస్టేషన్ రిచువల్ అనేది ఒక టైప్ ఆఫ్ మెథడ్. ఆ మెథడ్ ని చాలా ఈజీగా చేయొచ్చు. సో ఒకవేళ నన్ను ఎవరైనా అడిగితే నువ్వు మేనిఫెస్టేషన్ ఎలా చేస్తావంటే నేను ఇదే చెప్తాను. సో ఆ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో మీకు ఎప్పుడైతే 11:11 are 111 222 ఇలాంటి నంబర్స్ సింక్లో ఉన్నట్టుగా కనపడుతుందో అప్పుడు వెంటనే మీరు ఐస్ క్లోజ్ చేసి మీకు కావాల్సిన కోరికని కోరుకోవాలి. కోరుకున్న వెంటనే మీరు ఎక్కడైతే ఆ నంబర్ చూసారో ఐస్ ఓపెన్ చేసిన తర్వాత మీరు అదే నంబర్ చూడాలి. అప్పుడే మీ మెసేజ్ అనేది యూనివర్స్కి వెళ్ళినట్టుగా అర్థం. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు చాలా మంది ఇదే టెక్నిక్ ఫాలో అవుతారు అండ్ చాలా మంది విషెస్ పూర్తి కూడా అయ్యాయి. అండ్ స్టార్టింగ్ లో నేను ఒక స్పెషల్ మెసేజ్ అని చెప్పాను కదా, సో అదేంటంటే ఎప్పుడైతే మీరు మేనిఫెస్టేషన్ చేస్తారో చేసే టైంలో మీ ఇంటెన్షన్ అనేది క్లియర్ గా ఉండాలి. క్లియర్ గా ఇన్ the sense మా పేరెంట్స్ హెల్త్ బాగుండాలి, నేను ఒక మంచి జాబ్ కొట్టాలి, నా కుటుంబం మంచిగా చూసుకోవాలి, ఇలాంటివి క్లియర్ ఇంటెన్షన్స్ అన్నమాట. ఇలాంటివి నిజం అవుతాయి. అదే మీరు ఇంకోనికి చెడు జరగాలి, ఇంకోటి పైకి రాకూడదు, ఇలాంటివి కోరుకుంటే మేనిఫెస్టేషన్ అనేది అస్సలు అవ్వదు. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో గైస్, మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది 11:11 అంటే ఏంది, ఎలా మేనిఫెస్ట్ చేయాలి, 11:11 అంటే యూనివర్స్ మనతో ఎలా కమ్యూనికేట్ అవుతుంది, ఇదంతా ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు. సో ఈ వీడియోని ఇక్కడే ఎండ్ చేస్తాను. మీతో ఎలాంటి 11:11 ఇన్సిడెంట్ జరిగినా మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో మీ స్టోరీని చెప్పండి. నాకే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ స్టోరీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. So thank you so much for watching this full video guys. నాకు తెలిసి ఈ వీడియో మీకు బాగా నచ్చింటుంది. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్కి, అంటే ఎవరినైతే మీరు బాగా కేర్ చేస్తారో అండ్ ఈ టెక్నిక్ని తెలియజేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నో వన్ నోస్ ఈ వీడియో ఎవరికి ఎక్కడ ఎలా హెల్ప్ అవుతుందో ఎవరికి తెలియదు. So thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. 3, 2.